సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి యక్షిణీ దేవతలు, యోగినీ దేవతలు అనేవాళ్ళు ఉంటారండి. అలాగే యోగినీ దేవతల్లో ఉన్న ఒక దేవత పేరు కనుక మనము తలుచుకుంటే 21 రోజులు మీరు బ్రహ్మముహూర్తంలో అయినా లేదా రాత్రి నిద్రించే ముందైనా సరే మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని మీ కోరిక ఏదైతే ఉంటుందో, ఏమి జరగటం లేదో అది చెప్పుకొని మీరు చదివితే తప్పకుండా ఆ యోగినీ దేవత యొక్క సంకల్ప బలం వల్ల, మీ సంకల్ప బలం వల్ల ఆ యోగినీ దేవత కూడా మీకు మంచి చేస్తారండి. ఈ విశ్వం కూడా మీకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మీరు కష్టపడి పనిచేస్తూ మీకు రావాల్సినవి రాకుండా ఉన్నప్పుడు ఈ యొక్క మనము ఈ మంత్రాన్ని కనుక మనం చదవటం వల్ల చాలా మంచి అనేది మన జీవితాల్లో జరుగుతుందండి. ఈ విధంగా మీరు జపించడం వల్ల మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా జరిగి తీరుతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆ దేవత పేరు ఏమిటి, మనం ఎలా చదువుకోవాలి? ఇప్పుడు మనకి డబ్బు అనేది మనకి చాలా రావాల్సిన డబ్బు అనేది రకరకాల రూపాల్లో స్టక్ అయిపోతూ ఉంటుంది. అది జీతం అవ్వచ్చు, మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, లేదా బంగారం తాకట్టులో ఉండొచ్చు. ఇలా రకరకాల సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటారు. ఆ సమస్య నుండి మీరు బయటపడాలి అంటే ఈ యొక్క ముందుగా సంకల్పం, మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య పేరేంటో చెప్పుకోండి, ఏమిటి అనేది, అది తీరిపోవాలి అని చెప్పి మీరు ఈ యొక్క దేవత పేరుని మనము చదవాలి. అయితే ఈ దేవత పేరుని మీరు మార్నింగ్ పూట బ్రహ్మముహూర్తంలో చదివినా అలాగే ఈవినింగ్ పూట చదివినా కూడా మంచి రిజల్ట్స్ అనేవి మనకి వస్తాయండి. ఈ యోగిని దేవతలు కూడా చాలా పవర్ఫుల్ దేవతలు అండి. వీళ్ళ యొక్క శక్తి అనేది మన మీద ప్రసరించినప్పుడు తప్పకుండా మనం అనుకున్న పనులన్నీ కూడా జరిగేలాగా ఆ దేవతలు చూస్తారు. అటువంటి దేవతల్లో ఈ దేవత యొక్క నామాన్ని గనక మీరు ప్రతినిత్యం చదవటం వల్ల ఎంతో మంచి జరుగుతుందనేది మనకి నానుది. చాలామంది జీవితాల్లో అద్భుతం జరిగింది. ఆ దేవత పేరు, యోగిని దేవత పేరు ఏంటంటే విక్తామ్న, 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 విక్తామ్న అనే యొక్క యోగిని దేవత పేరుని మీరు జపించటం మొదలుపెట్టండి.
21 రోజుల్లోనే చాలా అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఒకరి జీవితంలో ఈ విక్తామ్న అనేది ఫస్ట్ ఒక 21 రోజులు చదివిన తర్వాత వాళ్ళ జీవితంలో జరగలేదని బాధపడుతూ మళ్ళీ రెండోసారి ప్రయత్నించిన 6వ రోజునే వాళ్ళకి అందవలసిన డబ్బులు అనేవి వాళ్ళకి అందినాయండి. ఈ విధంగా మనం నమ్మకంతో ప్రయత్నించాలి. నమ్మకం లేకుండా ఏదో గుడ్డిగా మనం ప్రయత్నిస్తే మాత్రము మనకి ఫలితము అనేది ఉండదండి. ఇక్కడ మనం రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీ నమ్మకము, ఆ దేవత యొక్క నామము చదివితే చాలు. ఒక్కసారి ప్రయత్నించండి. 21 రోజుల్లో మంచి రిజల్ట్స్ అనేవి మీరు తప్పకుండా పొంది తీరుతారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.